ఎక్కడున్నావు సారీ మా చెప్పలేదు ఫ్రెండ్స్ తో చిన్న పార్టీ నాకు చెప్పకుండా పార్టీ చేసుకుని ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో కొత్త ఫ్రెండ్స్ కాదు మన రామకృష్ణ వాళ్ళే మన రామకృష్ణ వాళ్ళతోనా ఓ అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టున్నారు ఆది కూడా అక్కడే ఉంటాడు ఇటు క్లాస్ పిక్ తా ఫోన్ కట్ చేశారు అర్జున్ వీడికి పెళ్ళై ఒక పాప ఉంది వీడి వైఫ్ ప్రెగ్నెంట్ వీళ్ళిద్దరికి లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు వాట్సాప్ డింగ్ టూ యూ మెన్ నాకు పెళ్లికి సెట్ అవ్వదు సార్ మా అందరికీ సెట్ అయింది కదా సార్ మనం టూ లైవ్స్ లీక్ చేస్తున్నాం ఒకటి అబద్ధం ఇంకోటి నిజం బుద్ధ అబద్ధం అందరికి తెలుసు నిజం మనం బయటికి చెప్పలేం నన్ను నమ్మొచ్చే అమ్మాయికి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు సార్ అక్క మానార్జున్ నమ్మి వచ్చిన అమ్మాయి అర్థం చేసుకుంటుంది తనకి నిజం చెప్పకర్లేదు అర్థం చేసుకున్న అమ్మాయి నమ్ముతుంది దానికి అబద్ధం చెప్పక్కర్లేదు మనకు అలాంటి అమ్మ ఎప్పుడు దొరకాలి సార్ దొరుకుతుంది వెతుకు సర్చ్ ఫర్ ఇట్ మనకి కదా పని ఏమైంది బాబీ వారం రోజుల నుంచి తినట్లేదు పడుకోవట్లేదు నైట్ లో మూలుగులు పొద్దునేమో అరుపులు నైట్ మూలుగు అంటే అంటదా హా ఎగ్జాక్ట్లీ డాక్టర్ అప్పుడు తోక ఎత్తుతారా నేను రాగానే డాక్టర్ నేను మాట్లాడేది జంతువుల గురించి మూలిగినప్పుడు కాలు ఎత్తుతారా హోల్ నైట్ డాక్టర్ హోల్ నైట్ ఆ చూడటానికి చిన్నదైనా సో ఇది మెడిసిన్ తో తగ్గేది కాదు వయసుకొచ్చింది కదా స్త్రీ స్పర్శ కోరుకుంటున్నాడు అంటే అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాక్స్ కి మీటింగ్ ఉంటుంది అనమాట దీంట్లో రెండు అమ్మా ఒకటి ఆడకొక్కని చూసి ఫస్ట్ చేయించడు లేదంటే అదేంటి ఇవి జాతికొక్కలు ఆడకొక్క కూడా సేమ్ జాతి ఉండాలి ఏ కుక్క పడితే ఆ కుక్కని కలిపిస్తే ప్రాణకి ప్రభావం హ రేర్ బ్రీడ్ కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడైనా వెతుకుతాం డాక్టర్ కుక్కల కోసం మీరు వెతకన అవసరం లేదు మా పప్పకి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తే అడ్రస్ ఇస్తుంది పప్పీయా పప్పి అంటే కుక్క అని కొంటారా మై రిసెప్ట్స్ ఫ్రిస్ట్ ఓ పప్పీస్ థ్యాంక్ యూ డాక్టర్ చెప్పింది ఈ అడ్రస్ ఏనా అడ్రస్ అయితే కరెక్టే ఎక్స్క్యూజ్ మీ మీరా పిల్లంటి ఇక్కడ మీలా ఇది అలాంటిదే రండి అమ్మయ్యా కమ్ నైస్ ప్లేస్ ఓ సో క్యూట్ అచ్చమ్మ బాబీలానే ఉంది ఓ బేబీ సో క్యూట్ వాట్స్ హర్ నేమ్ పెకో కలర్ మీ కోసం రాలేదు దీనికోసం వచ్చాను యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది బాబీ డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు అన్నవ్వకపోతే డాక్టర్ కట్ చేస్తా అన్నారు ఆ డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా వాళ్ళ మనసు అర్థం చేసుకొని మీటింగ్ చేద్దామని వచ్చాను సారీ నాట్ ఇంట్రెస్ట్ మీకెందుకు దీనికి ఉంటే చాలు దానికే ఇంట్రెస్ట్ లేదు మీకెలా తెలుసు మీరే అన్నారు కదా డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అని రాంగేష్ గారు ఈ రోజు డ్రై అంట మన ఇంట్లో బాటిల్స్ ఏమైనా నువ్వేంటి ఇక్కడ నువ్వా అవును నువ్వే బీర్ బేబీ తప్పుకో ఏంటి ఇక్కడ మా బాబీ నైట్ అంతా అరుస్తూనే ఉన్నాడు జస్ట్ పీక్ పిస్ కేస్తే రెస్ట్ ఇన్ పీస్ ఐ ఫర్ అయ్యో అవే మాటలండి మీ కుక్కని మా బాబీ తో ఒక్క గంట వదిలేస్తే ఆడుకుంటుంది అమ్మా ఇదేంటి రాంగేష్ గారు ఇవిడి మొత్తం అంతా ఆడుకుంటదా చూడండి నేను దీని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను దీన్ని మీటింగ్ పంపిస్తే దీన్ని కడుపు వచ్చి పిల్లలు పుడితే అవన్నీ చూసుకున్నంత టైం నాకు లేదు అది కాదండి కొడుగులుంటే మనం మనం చూసుకోవాలి కుక్కలు ఏం చేసాయి ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండగా మమ్మల్ని బయటకి వెళ్ళే అప్పుడు ఉండాలి బుద్ధి ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు ఢిల్లీ మొత్తం ఈ జాతి ఆడుకుని ఒక దగ్గరే ఉంది అనుకుంటున్నావా అయితే ఎల్మనండి రామకృష్ణ గారు మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి సరే రా చూసుకుందాం అలాగేనండి మాకంత చూసుకోవడానికి టైం లేదు మీ గా ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి గుడ్ బాయ్ ఒక కట్రస్ కి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది నాతో మీరు వస్తే ఫైవ్ థౌజండ్ ఇస్తా ఫైవ్ థౌసండ్ బాబీ వస్తుంది స్నూపీ ఫ్రెష్ ఏజ్ ఎంత త్రీ మంత్స్ డాక్టర్ ఇది మరీ చిన్నది చైల్డ్ అబ్యూస్ కేసు అవుతుందేమో థ్యాంక్ యూ

Faasick. రామకృష్ణ గారు మీ అన్న కుళ్ళు చెత్తంది మళ్ళీ కంప్లైంట్ ఇస్తుందంటారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లేదు గారు ఆపేయాలి ఆపేయాలి దోలేపారం సార్ లోపల

ఫ్రీగా ఏమొద్దు గంటకెంత కావాలో చెప్పండి రామరామా ఇల్లు ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను రామా రామా మీరెంత చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదండి ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా మీరు అసలు మగాళ్లేనా రామకృష్ణ సార్ కుక్కర్లు కూడా వదలని కామాంధులు కళ్ళ ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ అర్థం చేసుకోరా నన్ను రామకృష్ణమైనట్టుంది అప్పుకోరా చెప్పాను కదా మార్గం కిడ్నాప్ చేద్దాం కాదు తీసుకొచ్చా తాళం గురి ఏంటి ఒక్కొక్క ఎక్కడ ఉందో తెలిసిపోతుంది వాసన పట్టి <laughs> hey! Oh! For oh, that. Oh, oh. Sorry, sorry, sorry. Carry on. Oh my God! <laughs> sorry, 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 sorry. లైఫ్లో అసలు ఎప్పుడు ఇన్ని టైమ్స్ సారీయే చెప్పలేదు సారీనా ప్లీజ్ నెవ్వరా కదా అమ్మో మీరు ఇంకా తిడతారు కిడ్నాప్ కేస్ పెట్టి లోపలిస్తారేమో అనుకున్నా నేను అండ్ నేను అనుకున్నాను బట్ మీరు బాబీ కోసం చేసే రిస్క్ చూసి నీకండి మించయా థ్యాంక్ యూ కాఫీ తాగుతారా మీరు కాఫీ కూడా తాగుతారా హలో నేను తాగబోతిని కాదు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే ఓ ఒక్కరే ఉంటారా యా జస్ట్ మీ అండ్ బాబీ అమ్మా నాన్న అమ్మ లేదు నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు నన్ను చూడటానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను బట్ ఫోన్లో మాట్లాడితే చాలని నాన్న అనుకుంటారు బర్త్డేకి ఒక గిఫ్ట్ సంవత్సరానికి ఒక ఫోన్ కాల్ అప్పుడప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతుంటాను బట్ దాట్స్ లైఫ్ రైట్ కోపంగా మిమ్మల్ని రాక్షసుని కాదు అందరు లాంటి అమ్మాయిని నాకు ఫీలింగ్స్ ఉంటాయిగా చెప్పలేను నైన్త్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది అది క్రష్ కానే మిగిలిపోయింది ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు అరే మీరెందుకు ఎవరిని ఇప్పటివరకు లవ్ చేయలేదు అందరు నన్ను అంటారు పోతో హే మీరు ఉండలే అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం శారీ కట్టుకున్నా తెలుసా సారీ సూట్స్

నెక్స్ట్ టైం జంటగా వస్తాడులే ఎరా ఐశ్వర్య ఏమంటుంది ఐశ్వర్యనా ఐశ్వర్య ఎవరు వీడు వెంట పడుతున్న అమ్మాయి వీడొక అమ్మాయి వెంట బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీస్ కాఫీ షాప్ ఇప్పుడు ఏకంగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు ఎవరు అమ్మాయి తన బ్యాంక్ లో నా కస్టమర్ బ్యాంక్ పని మీద కలిసాం అంతే బ్యాంక్ పని అయితే మార్నింగ్ కలవాలి గానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంట్లో కాదురా వీడు మాత్రమే కాదు వీడు కుక్క కూడా వెళ్ళింది అది అక్కడే సెటిల్ అయింది వీడి వెళ్ళి సెటిల్ అవడమే అలాంటి ఏం లేదురా అమ్మాయి నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు నీకు లేకపోవచ్చు కానీ తనకుందేమో కదా ఎగ్జాక్ట్లీ తన నెంబర్ ఇవ్వు నేను అడుగుతాను అవసరం లేదు తనే ఇక్కడికి వస్తుంది జస్ట్ వెయిట్ తన ఇక్కడికి వస్తుందా అదిగో వచ్చేసింది